ఒక ఫైనాన్స్ కంపెనీలో లోన్ తీసుకున్నాను సార్.
ఓకే.
హలో, తీసుకుంటే అది నేను ఈఎంఐలు కట్టుకుంటా వస్తున్నాను.
వింటున్నాను సార్. ఇప్పుడు వినిపిస్తుంది.
మధ్యలో కొంచెం బ్రేక్ అయింది,
హ్మ్.
కట్టలేకపోతే వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చి వస్తే నేను వాళ్ళ మీద గొడవ పెట్టాను. తర్వాత నాకు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నాకే బాధేసి ఇట్లా కాదని చెప్పి వాళ్ళకి క్షమాపణ కోరుకొని నేను వాళ్ళ పట్ల కృతజ్ఞతాభావంతో ఉన్నాను సార్. ఉన్నాక ఒక దాదాపుగా ఒక 3 నెలలు ఈఎంఐ వాళ్ళే కట్టుకున్నారండి.
హ్మ్.
ఉదయ్ గారు మీరు మంచివాళ్ళండి, మీరు కడతారులేండి, తీయగలుగుతారు, ఇబ్బంది లేదు అని 3 నెలలు ఈఎంఐ వాళ్ళు కట్టుకున్నారు.
హ్మ్.
నేను రాత్రి క్లియర్ చేశాను సార్ వాళ్ళకి 3 నెలలు EMI. Thank you sir.
wow!
నాకు మాత్రం మంచి మిరాకిల్ జరిగింది సార్.
ఇలాంటి మిరాకిల్స్ ఎన్నో జరుగుతాయండి. Thank you. Congratulations. Thank you universe. చెప్పండి అమ్మ అందరూ.
Thank you sir, thank you,
అందరూ చెప్పండి. congratulations అని అన్మ్యూట్ చేసి చెప్పండి ఆయనకి, ఉదయ్ గారికి. ఎందుకంటే ఒకళ్ళని అప్రిషియేట్
కంగ్రాట్స్
కంగ్రాట్స్ ఉదయ్ గారు.
thank you అండి, thank you,
మీరు విశ్వాన్ని
Congratulations అండి. Thanks.
thank you, thank you,
Congratulations.
ఎందుకంటే ఒకళ్ళని అప్రిషియేట్ చేయడము, కంగ్రాచ్యులేషన్స్ చెప్పడము, thank you చెప్పుకోవడం అనేది మన యూనివర్స్ ప్రిన్సిపల్ ప్రకారం సూపర్ పనిచేస్తాయండి. ఓకేనండి. సూపర్. కంగ్రాచ్యులేషన్స్ ఉదయ్ గారు. Super. Thank you universe.
thank you sir, thank you sir, thank you sir.
Thank you.
మీరు చెప్పినట్టుగా సార్ అద్భుతాలు జరుగుతాయి సార్. మిరాకిల్స్ నేను చూస్తున్నాను.
జరుగుతాయండి.
చాలా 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 ఇంకా ముందు ఫ్యూచర్లో కూడా చాలా చూడగలుగుతానని నమ్మకం నాకు ఏర్పడింది.
సూపర్. సూపర్.
అసలు దానికంటే కూడా సార్ నాకు, నేను ఈ సబ్జెక్ట్లోకి రాకముందు నాకు కనీసం 4 కోట్ల అప్పు ఉంది.
హ్మ్.
ఉంటే నేను సూసైడ్ దాకా వెళ్ళాను సార్. ఏ యూట్యూబ్ మనం యూట్యూబ్లో వస్తున్నాయి చూశాను, చూసి కొన్ని కొన్ని వీడియోలు చూసి కొంచెం నన్ను నిగ్రహించుకొని నేను క్లాసులకు వెళ్ళటం మొదలుపెట్టాను సార్.
ఓకే. హుహు.
నేను క్లాసులకు వెళ్ళటం మొదలుపెట్టిన తర్వాత ఒక నెల 2 నెలలకు నేను డబ్బులు ఇవ్వాల్సిన ఇబ్బంది పెట్టాను. కానీ ఆ తర్వాత నన్ను ఎవరు ఇబ్బంది పెట్టాల.
హ్మ్.
వాళ్ళంతనే వాళ్ళే నా దగ్గరికి వచ్చి, ఉదయ్ నువ్వు ఇబ్బంది పడమాకు, నువ్వు మంచి వ్యక్తివి, నువ్వు ఇవాళ కాదు రేపు ఇస్తావు, నీ డబ్బులు వస్తాయి పైనుంచి, ఇబ్బంది ఏం లేదు, కంగారు పడబాకు, నువ్వు మా మనిషివి, నువ్వు మా అందరిలో ఉండు, నువ్వు వ్యాపారం చేసుకో మళ్ళీ అని చెప్పి వాళ్ళే అందరూ నాకు సలహాలు ఇచ్చి, ఈ విషయంలో కూడా మా మిస్సెస్ కూడా నాకు మంచి కోఆపరేట్ చేసింది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా మిస్సెస్ కూడా ఈ వీడియోలోనే మంచి కోఆపరేట్ చేసింది.
సూపర్. అందరూ అనుకూలిస్తారండి.
చేసి ఇక
మిసెస్, బయట వాళ్ళు అందరూ అనుకూలంగా మారుతారనమాట. అదే మిరాకిల్ అంటే, అద్భుతం అంటే.
అసలు నాకు తెలియకుండానే, నాకు అతనికి ఏమి సంబంధం లేదు, ఎప్పుడో ఫ్రెండ్షిప్ ఉంది అంతవరకే. కానీ అతను ప్రజెంట్ నేను ఇబ్బంది పెడుతున్నానని చెప్పి నన్ను అడగకుండా ₹1 కోటి డబ్బులు తెచ్చిచ్చి పెట్టారు నాకు.
వావ్!
ఉదయ్ తర్వాత చూసుకున్నారా, నీ ఇష్టం రా, ఎప్పుడోసారి అసలు నువ్వు బాధపడొద్దు, నువ్వు ఇబ్బంది పడబాకని డబ్బులు తెచ్చిచ్చి పెట్టాడు. నాకు వచ్చే వేరే అమౌంట్, ఎప్పుడో నువ్వు గతంలో నాకు చాలా సార్లు హెల్ప్ చేసావు, నన్ను అడగకుండా హెల్ప్ చేసావు నాకు, నేను ఈ చిన్న సాయం చేయలేనని మా ఇంటికి తెచ్చిపోయాడు.
సూపర్ కదండీ. సూపర్.
అద్భుతాలు జరిగింది సార్ నాకు మాత్రం మిరాకిల్.
సూపర్. సూపర్.
గ్రేట్ అండి, గ్రేట్. కంగ్రాచులేషన్ అండి ఉదయ్ గారు.
కంగ్రాచ్యులేషన్స్ అండి. అలాంటి అద్భుతాలు అందరూ చూస్తారండి. మీరు నమ్మరండి, అద్భుతాలనేది ప్రతి ఒక్కరూ చూస్తారు సార్ అది.